తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to Suman T V. Pastam Mogilayya అంటే చాలా మంది తెలియకపోవచ్చు. balagam mogilayya అంటే గుర్తొస్తుంది మీకు. ఎందుకంటే బలగం మూవీలో చివరిగా ఒక పాట వస్తుంది చూడండి, అది తెలంగాణ ఆత్మని ఊడ్చుకట్టినట్టు ఉండే పాట అది. ఎందుకంటే ఆ పాట విన్న తర్వాత చాలా మంది బాధతో ఆ ఫీల్ కి గురైనటువంటి పాట అది. ఆ పాట మన మొగిలయ్య గారు పాడినటువంటి పాట. ప్రస్తుతం మన మొగిలయ్య గారు అంటే ఆయన ఆ బలగం మూవీలో నటిస్తే తన బలగం ఇక్కడ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటిది, వాళ్ళు ఎంతమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అలాంటి విషయాలు మాట్లాడదాం. అమ్మా, మీ పేరు?
సార్ నా పేరు కొమరమ్మ సార్. అయితే మా బలగం మొగిలి ఆయన వాళ్ళ తల్లి కడుపులో పదహారుగురు పుట్టిండ్రు.
ఉమ్. ఉమ్. పదహారు మంది.
పదహారు మంది పుట్టిండ్రు.
ఉమ్.
పదహారు మంది పుడితే ఆరుగురు పోయిర్రు, పది మంది ఉన్నారు.
ఉమ్.
ఆ పది మందికి సూత నలుగురు అన్నదమ్ములు.
ఉమ్.
నలుగురు అన్నదమ్ములలో నలుగురు అన్నదమ్ములు వచ్చిండ్రు. ఇప్పుడు పదహారు మంది తల్లిదండ్రికి పదహారు మంది అయినా ఈ కళతోనే చదువుకున్నారు.
ఉమ్. ఉమ్.
మా బావ మా అత్త పుట్టడు బాధపడ్డాడు. మా బావ సుత కళతోనే బతికిండు.
ఉమ్. ఉమ్.
మా బావ చక్కటి కళ, ఆయన సుత చక్కటి కళే.
ఉమ్.
మా ఇంకో మరిది చక్కటి కళే, ఇంకో మరిది చక్కటి కళే, మా బలగం మొగిలి సుత చక్కటి కళే.
ఉమ్. ఉమ్. ఉమ్.
పదహారుగురు పుట్టిండ్రు. వాళ్ళు పదహారుగురు పుట్టినా అదే మాదిరిగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. మా అంటే నాకు దూరపు చుట్టపు కాదు ఆయన, మా మేనమామ కొడుకు, నేను మేనత్త బిడ్డని.
ఉమ్. ఉమ్. ఉమ్.
తల్లిదండ్రికి వాళ్ళిద్దరే పుట్టిర్రు, అన్న చెల్లెలు, మా మామ అమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము పుట్టింది మా తల్లిగా, మా తల్లి కడుపులా మేము ఐదు అక్క చెల్లెళ్ళము, ఇద్దరు తమ్ముళ్ళు మాకు. మేము మా బలగం మా తల్లిగారి బలగం చూత, మా మామ తోడబుట్టిన చెల్లెకు సుత మా మావే కన్న తల్లి. మా తల్లి చూత మేము పెద్ద బలగమే. మొగిలి బలగం చూత ఇక అక్క చెల్లెళ్ళకు పుట్టినోళ్ళు, అన్నదమ్ములకు పుట్టినోళ్ళు, మనమళ్ళు మనమరాళ్ళు, ఇక మొత్తం కుటుంబం అంటే ఇక బాగా పెరిగిపోయింది మా కుటుంబం.
ఉమ్.
అని ఇక ఏ బలగం ఉన్నా ఆస్తి లేని పని ఉత్తదే సార్, అర్థం లేని బతుకు వ్యర్థం అన్నట్టు. ఇక ఈ బతుకుతూనే బతుకుంటూ వచ్చిన సార్. ఇక అదే బతుకుతూ బతికినాం. అందరికీ ఈ ప్రభుత్వము సార్లకు సుత రేవంత్ రేవంత్ రెడ్డి సారుకు, పొన్నం ప్రభాకర్ సారుకు, ఈ సార్లు ఇప్పుడు ఆ సార్ల పేరు, ఇద్దరు సార్ల పేరు అయితే గుర్తున్నది.
ఉమ్.
ఆ సార్లకు నా తల వంచి వాళ్ళ పాదాలకు ధన్యవాదాలు కోరుకుంటాను. నేను పదహారు ఆపరేషన్లు చేసి కొంచెం లోతులో పడ్డా సార్. నాకు సార్ల దయ, సార్. మా పిల్లలు, నా కొడుకు, నా భర్తకే అది ఉన్నదంటే నా కొడుకు సుత బీపీ షుగర్ ఉన్నది. మొన్న హాస్పిటల్ పోయి సుత నా కొడుకు సుత కిడ్నీలు కొంచెం డ్యామేజ్ అవుతున్నాయి అని చెప్పింది సార్. నా బిడ్డలు ఇద్దరు మనవరాళ్ళు, ఒక్క ఆమె ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది, ఒక్క ఆమె బీటెక్కి చదువుతుంది, ఒక్క ఆమె ఆ ఇద్దరు బీటెక్కి చదువుతుండ్రు.
ఉమ్.
ఇద్దరు మనవరాళ్ళకు, మా సార్లకు, అందరకు, మా రేవంత్ రెడ్డి సార్కు, పొన్నం ప్రభాకర్ సారు సుత ఒప్పుకున్నాడు. మా సార్లకు తల వంచి ధన్యవాదాలు ఇస్తున్నా. మా ఇద్దరు పిల్లలకు జాబ్,
ఖచ్చితంగా మీకు వాళ్ళు మేమే దయించి మీకు ఆర్థికంగా వీళ్ళు ఖచ్చితంగా చేస్తారమ్మా.
నా పిల్లలకు జాబ్.
ఇక్కడ balagam mogilayya బలగం చూసారు కదా, వాళ్ళు ఎంతమందో ఆమె మాటలు తను balagam mogilayya గారి భార్య. ఇక్కడ మీరు వెనకాల కూడా చూసుకోవచ్చు, వాళ్ళ బలగంతోనే ఇక్కడ వాళ్ళ ఇంటి వద్ద ఉన్నాము. అయితే తనకు బలగం తన కుటుంబం అయినా కానీ బలం మాత్రం అంటే ఆరోగ్యపరంగా తనకు బలం లేదు అని చెప్పేసి వాళ్ళ భార్య మనతో పాటు చెప్పుకుంటున్నారు. మనతో పాటు ప్రస్తుతం మొగిలయ్య బలగం ఉంది, వారితో మాట్లాడదాము. అంటే బలగం అంటే వారి కుటుంబం, వాళ్ళ కుటుంబం సభ్యులతో మాట్లాడదాము. మీరేమవుతారండి మొగిలయ్య గారికి?
నేను మొగిలి అన్న కొడుకుని అవుతున్నాను.
మీరు అన్న కొడుకు అవుతారు. ఎలా ఉండే మీకు అంటే మొగిలయ్య గారితో సంబంధాలు?
బాబాయ్ అంటే మాకు చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాం. చాలా కళాకారుడు. మా డాడీ ఫస్ట్ పెద్దోడు, తర్వాత మొగిలి బాబాయ్, తర్వాత రవి బాబాయ్, తర్వాత వెంకటేష్ బాబాయ్. మీరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం మేము చాలా చాలా దుఃఖకరంగానే ఉన్నాం, బాధలనే ఉన్నాం. బాబాయ్ ఒక్కడన్నా మాతోని చాలా పేరు తెప్పించి మమ్మల్ని అందరినీ కొద్దిగా ఎంతో అన్నిట్లలో ప్రోత్సహించేటోడు. పోయే వరకు చాలా బాధలనే ఉన్నాం.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు సునీత.
ఏమవుతారండి మొగిలయ్య గారు?
మేనకోడల్ని అవుతాను, అంటే వాళ్ళ చెల్ల కూతురు.
పిల్ల కూతురు, మేనకోడలు అవుతారు, మీ మామయ్య గారు అన్నమాట. మేనమామ.
అవును, మేనమామ అవుతాడు.
ఎలా ఉండేదండి మీతో మీ మేనమామ గారు? అంటే తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు మేనమామ అంటారు. ఎలా ఉండే అంటే మొగిలయ్య గారు బలగం మూవీలో నటించిన తర్వాత, నటించక ముందు అట్లా ఆయన ఆర్థిక పరిస్థితులు అంటే ఎలా ఉండేది మీకు?
తను ఎప్పుడు ఒకలాగానే ఉన్నాడు. గర్వం లేని వ్యక్తి, చాలా మంచి మనస్తత్వం గలవాడు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే భేదం ఏం లేకుండా ఎవరికైనా మంచి రెస్పెక్ట్ ఇచ్చే మనిషి. అందరికన్నా ఎక్కువ మమ్మల్ని ఆదరించిన మామలో మేనమామ అంటే ఈ ఒక్క మామనే. చాలా మంచి మనస్తత్వం, చెల్లెళ్ళని కానీ అందరినీ ప్రేమతో బావలతో ఇబ్బందులైనా వెనకేసుకొని మాట్లాడి ఆదరించి ప్రతి కుటుంబాన్ని చేరదీసిన వ్యక్తి అంటే మా మొగిలి మామ ఒక్కడే. కానీ చాలా ప్రేమ గలవాడు. అట్లా సిక్ అవ్వడం, చాలా సంవత్సరాలు కృంగిపోవడం మాకు ఎంతో మనస్తాపంగా ఉంటుండే, చాలా బాధగా ఉంటుండే. కానీ ఉన్న ఒక మామను కూడా కోల్పోయేసరికి అది తీర్చలేని వేదన. కానీ మామ పేరు బలగం మూవీ తర్వాత వచ్చిన ఆ క్రెడిట్ని బట్టి, పేరుని బట్టి కూడా తను ఏం మారలే. హెచ్చింపు గర్వం లేని వ్యక్తి, చాలా మంచి తగ్గింపు, అందరికీ వినయంగా నడుచుకునే వ్యక్తి, చాలా మంచివాడు. కాదంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటంటే అత్తమ్మ ఇప్పుడు సింగిల్గా ఇక ప్రోగ్రామ్స్తో అటు ఇటు పోరాడుతూ ఉంది.
ఛానల్ ద్వారా కానీ బయట రాజకీయ నాయకుల ద్వారా కానీ వాళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తే ఆ కుటుంబం కొంచెం క్షేమంగా ఉండగలుగుతుందని మా ఆశ.
మీ పేరు ఏం పేరండి?
నా పేరు వెంకటేష్ అండి.
మొగిలయ్య గారికి మీకున్న సంబంధం అంటే మొగిలయ్య గారు మీకు ఏమవుతారు?
మా మామ, ఇటు మా మేనమామ వాళ్ళ బిడ్డ వాళ్ళ కూతుర్ని కూడా నేను మ్యారేజ్ చేసుకున్నా.
ఉమ్, ఉమ్,
ఇక చిన్నతనం నుండి అదంతా ఒక పెద్ద బలగం, పెద్ద కుటుంబం.
ఉమ్,
ఆ చిన్నతనం నుండి కూడా చాలా ప్రేమగా ఉండేది. మామూలుగా మేనమామ అవుట్లా మళ్ళీ చిన్నప్పటి నుండి కూడా రిలేషన్షిప్ అనేది నేను రాకపోకలు అనేది జరిగేది.
ఉమ్,
మా కుటుంబంలో వాస్తవం చెప్పాలంటే, ఫేర్ చెప్పాలంటే మా కుటుంబంలో ఏ బాధలు వచ్చినా కూడా ఇప్పుడు అక్క చెల్లెళ్ళకు, మా పెద్దమ్మ కానీ మా అమ్మే కానీ ఇంకా తోడబుట్టిన అక్క చెల్లెళ్ళకి ఎవ్వరికి ఆపద వచ్చినా కూడా, ఇంట్లో ఏదైనా చిన్న డిస్కషన్లు అయినా కూడా మా మామను ఆశ్రయించి వచ్చేది మాకు.
ఉమ్. అంటే ఉమ్, అంటే ఏదైనా మీ కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు తనకు పెద్ద మనిషి కదా మొత్తం తన దగ్గర చెప్పుకునేది.
ఉమ్. అంటే బలం, ఆయన బలం చెప్పుకునేది, ఈయనని ఆశ్రయించేది.
ఉమ్,
ఈయన దగ్గరకు వచ్చిందంటే తోడబుట్టిన అక్క చెల్లెళ్ళకు భరోసా.
ఉమ్,
అంత ఉండి కూడా ఈయన ఆలోచన పరంగా ఏంటంటే ఓపిక ఎక్కువ.
ఉమ్,
మామూలుగా ఇప్పుడు బావాలకు మీద మర్యాద పోకుండా వాళ్ళని కొట్టడం, వాళ్ళ వాళ్ళతో గొడవ పడడం కానీ ఏ చేయకపోయేది.
ఉమ్,
చేయకుండా ఉండి మంచిగా వీళ్ళు ఇద్దరు ఇద్దరు ఎట్లా సామరస్యం చేసి వీళ్ళకు సమాధానం చేసి ఏ డిస్కషన్ లేకుండా బావను కూడా మరి బావాలను కూడా ఎదుటి వాళ్ళను కూడా బాధ పెట్టకుండా చెల్లెను కూడా బావాలను కూడా మంచిగా చూసుకొని అరుచుకొని ఒకటి రెండు రోజులు వాళ్ళ దగ్గర ఉంచుకొని కూడా తిరిగి సమాధాన పరిచి సంతోషంగా పంపించేది వాళ్ళ ఇళ్ళకు. అది నేను అబ్జర్వ్ చేసిన, చిన్నతనం నుండి అబ్జర్వ్ చేసిన నేను.
ఉమ్,
పెద్ద అయిన తర్వాత కూడా కొన్ని రోజులు నేను నేను కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు మామ వాళ్ళతోని, మా పెద్దమ్మ వాళ్ళతో, నాన్న వాళ్ళతోని, నాన్న కూడా మంచి కళాకారుడు, పెద్దమ్మ వీళ్ళు కూడా, పెద్ద నాన్న వీళ్ళంతా కళాకారులే, పెద్ద కళాకారులే.
ఉమ్.
వీళ్ళతో ఒక రెండు మూడు సంవత్సరాలు కూడా నేను బీఫార్మా చేసి బీఫార్మా చేసి కూడా రెండు మూడు సంవత్సరాలు ప్రోగ్రామ్స్ కూడా పోయినా నేను.
ఓకే.
ఆ టైంలో కూడా మామ మంచిగా భరోసా ఉండే, ఏదైనా ఇట్లా ఈ టైంలో ఇది మాట్లాడాలి, నాన్న వాళ్ళతో పాటు పెద్దమ్మ వాళ్ళతో పాటు నాన్న భరోసాగా ఉండి వెనుక నుండి మంచి మంచి మాటలు అందించేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ టైంలో ఇట్లా టైమింగ్ టైమింగ్ మాటలు, ఆ సమయస్ఫూర్తి మాటలు, ఈ టైంలో ఇది ఉంటే పండుతుంది, కథ పండుతుంది, నువ్వు ఉండాలి, నువ్వు ఈ టైంలో ఇట్లుంటే నడుస్తుంది అని మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చేది.
సమయస్ఫూర్తి. ఉమ్, ఉమ్.
అంత భరోసాగా మా కుటుంబానికి కూడా ఉండేది. ఏ విషయంలో అంటే కొద్దిగా ఎంకరేజ్మెంట్ బాగా చేసేది.
మొగిలయ్య గారి చెల్లెలు ఉంది ఇక్కడ. ఆ, మీ పేరు?
సూరమ్మ.
సూరమ్మ. ఎలా ఉండేదమ్మా మీ అన్న మీతోటి?
మా అన్న, మేము తల్లికి ఆరుగురు బిడ్డలం, నలుగురు అన్నదమ్ములు.
ఉమ్, ఉమ్,
పదహారు మందికి ఆరుగురు చచ్చిపోయిండ్రు.
ఉమ్, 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 ఉమ్,
పది మంది ఉన్నాం. కానీ ఆ పది మందిలో ఈ అన్న కుడి, ఈ అన్న కుడి అన్న ప్రతి వాళ్ళకు మాకు కొంచెం ధైర్యం ఉండే, ధైర్యం ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరే కానీ బావాలైనా కానీ భయపడేది, ఎవరైనా కానీ భయపడేది. కొంచెం అంటే ఒకరిని కించపరిచి వాళ్ళని బాధ పెట్టపోయేది, మంచిగా దయతోటి వాళ్ళని ప్రేమతోటి చేసుకునేది. కానీ ఇక అన్నలు నలుగురు వాళ్ళు ముగ్గురు పోయారు కదా, ఈ అన్న కూడా ఎంతో హింసపడి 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 అది చెప్పతరం కానీ బాధలు భరించిండు. చూసటానికి కన్ను లేక, ఇంటానికి చెవులు లేక, తింటానికి తిండి లేక, చూడు తింటానికి తిండి లేక, అన్నం సరిగా లేదు, రొట్టె సరిగా లేదు, మాంస పదార్థాలు లేవు, సప్పిడి తిండి, ఎంతో హింసపడి తిండి కదా.
ఉమ్,
ఇంత ఈ చిన్నగా ఎంత ఎండాకాలం అయినా కానీ పావు సేరు నీళ్ళకు తక్కువనే నాలుగు గిట్ట తడుపుకునేది. దీనికి నీళ్ళకు కూడా నోసుకుపోతుంది అని బాగా కుళ్ళిపోయి కుళ్ళిపోయి నాకు ఒక్కనాడు ఒక చెమ్మెడు ఒక అర లీటర్ నీళ్ళు ఇస్తే నేను గట్ట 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 తాగుతానని కుళ్ళిపోయి కుళ్ళిపోయి అన్నిటికీ తెచ్చిండు. మాట కూడా నోసుకోలే, మాట మాట్లాడితే చెవులు కూడా ఇన్న ఇన రాకుండా కిడ్నీలు ఖరాబ్ అయ్యి, లివర్లు ఖరాబ్ అయ్యి, ఓ మందులు అయితే రోజుకి ఎన్ని గోళీలు తినేదో, బొడ్డు చుట్టూ గోళీలు సూదులు వేసుకొని వేసుకుని ఇప్పుడు కాదు అప్పుడు కాదు చాలా ఏళ్ళ కాంచి, ఇరవై ముప్పై ఏళ్ళ కాంచి, మేము చిన్నప్పుడు కాంచి ఓ తాతలు ముత్తాతలు కాంచి మాది ఈ విద్యే, ఈ కళాకారులం.
ఉమ్,
ఈ చిన్నప్పుడు కాంచి వేషాలు, ఆడల్లో ఆడి వేషాలు, మొగల్లో మొగ వేషాలు.
ఉమ్,
నేను ఆ మొగ వేషం కూడా కట్టాను. అట్లా చెప్పుకొని బతికినాం. నాకు కూడా ఆరుగురు బిడ్డలు, ఒక్క కొడుకు, నాకు ఏడుగురు.
ఉమ్,
మా అక్క ఇళ్ళకు అందరికి ఒక్క పిల్లలు లేరు, మనిషికి ఆరుగురు ఏడుగురు ఎనిమిది మంది గిట్టున్నారు కుటుంబం.
ఉమ్.
ఈ అన్నకొక్కడికే ఒక్క బిడ్డ ఒక్క కొడుకు, ఈ అన్నకే ఇద్దరే. కానీ చాలా బాధలు పడి హింసపడి దిక్కులేని సాగు చచ్చినట్టు అయింది. తిండి లేదు, నీళ్లు లేవు, సూపు లేదు, ఎవరన్నా మాట్లాడితే ఇనుడు లేదు, దేనికి అన్ని హింస హింసపడి హింసపడి చనిపోయింది.
అంటే ఉమ్, చివరి స్టేజ్లో వినికిడి కూడా లేదు, చూపు లేకుండా చాలా ఒక దీనమైన పరిస్థితిలో చనిపోయారు.
గా మాట గా ఒక్కడే మాట్లాడుకునేది కానీ ఆ మాట మనం మాట్లాడితే ఆయనకు అర్థం కాకపోయేది.
ఉమ్,
అంతే ఒర్రేది, బాగా ఒర్రేది, పిట్ట పిల్ల తీర ఆశేదాన్ని, ఓ ఓ ఓ అని ఒర్రేది. ఎంత ఎండాకాలంనే ఐస్ ఉంటేనే కొంచెం అదేమంటారు ఎస్సీ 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 ఉంటేనే కొంచెం సేపు ఉండేది, లేకపోతే మంటలు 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 బాగా హింసపడ్డాడు.
ఉమ్,
ఆ చెప్పతారు చూస్తేనే తీరుతుంది ఆ బాధ. ఎన్నేళ్ళు హింసపడ్డాడు, కొన్నేళ్ళు హింసపడి హింసపడి ఆఖరికి దేవుడే తీసుకుపోయిండు.
ఉమ్.
ఇక నీ.
ప్రస్తుతం మనం mogilayya ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ ఇంటి పరిస్థితులు ఏంటిది, ఎలా ఉంది అంటే తను కొన్ని ఏళ్ల కాంచెలు కేశవపురం నుంచి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఇక్కడ జీవనం సాగించారు. ఇక్కడి నుంచెల్లే వారు జానపద కథలు చెప్పుకుంటూ అంటే మిగతా ప్లేస్లకు వెళ్తూ అక్కడ జానపద కథలు చెబుతూ తన జీవనం సాగించేవాడు. తన ఆర్థిక పరిస్థితుల్లో అప్పుడు ఉన్నప్పుడు ఈ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్న ఇల్లు mogilayya కొన్ని సంవత్సరాలుగా ఇదే ఇంట్లో ఉండేది. ఈ తర్వాత బలగం సినిమా విడుదలైన తర్వాత, బలగం సినిమా నటించిన తర్వాత కూడా తను ఇదే ఇంట్లో ఉండేది అని చెప్పేసి ఇంతకుముందు వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు కూడా చెప్పారు. మనం ఆ ఇంట్లోకి వెళ్దాము, ఇక్కడ mogilayya నివసించిన ఇంట్లోని చూద్దాము. ఇది ఎన్ని సంవత్సరాల క్రితము నిర్మించింది ఈ ఇల్లు?
నా
నా కొడుకు చిన్నగా ఉన్నాడు సార్. నా కొడుకు సంవత్సరం పిల్లగాని కాంచి వెళ్ళనే ఉన్నాడు. ఇదంతా చూడండి సార్, ఈ ఇల్లంతా చూడండి.
ఉమ్,
ఇంత గోడలు, ఈ గోడ కూలిపోతుంది, మొత్తం పలిగింది, గోడ
ఉమ్,
ఇవన్నీ గిఫ్టింగ్ వాళ్ళు వీళ్ళు గిఫ్టింగ్ చేస్తారు.
కూలిపోతుంది అని ఆ, వాళ్ళు వీళ్ళు ఇచ్చిందే.
ఉమ్,
ఇగో ఇది సుత కిటికీ పెట్టించుకోలేదు సార్, పైసలు లేక గుడ్డ కట్టుకుని ఉన్నాం దానికి.
ఉమ్,
కొన్ని రోజులు ఈయన షుగర్ మందులకు నాకు సుత ఆయాసం ఉన్నది సార్, దమ్ము మస్తు ఉన్నది.
ఉమ్.
నాకు ఆయనకు పెట్టాలంటే మా దగ్గర తరంగాలు సార్.
ఈ ఒక్క రూమ్ లో ఉండేదా మీరు? ఉమ్, ఉమ్.
ఈ రూము ఇగో ఈ ఈ కాలం గడిపిన సారు, ఈ కష్టాలు పడలేక ఇక్కడనే పడుకునేది.
ఇక్కడనే పడుకునేది. ఉమ్, ఉమ్,
మాకేమున్నది సారు, మాకు ఇళ్ళనే పడుకునేది మేము.
ఉమ్.
ఆ రోజు ఇంత లాస్ట్ వరకు ఏమి లేకున్నా కానీ ఇంత లాస్ట్
గట్టిగా వర్షం వస్తే అంటే వర్షం
ఇప్పుడు వాళ్ళ కొడుకుతో మాట్లాడదాము. ఆ, సార్ చెప్పండి.
గట్టిగా వర్షం వస్తే పోయి వేరే కాడ రెంట్ తీసుకొని ఉంటాం ఈ సీజన్లో, ఏది వర్షాకాలం.
ఉమ్. వర్షాకాలం.
ఇంట్లో
వేరే మెయిన్ సార్ గిట్ల వీళ్ళందరూ దీంట్లోకి వచ్చేసి ఇంతమందికు వీడియోస్లలో
అ- అంటే బలగం మూవీ టీం కూడా ఇంట్లోకి వచ్చారు, ఇక్కడ తిన్న వాళ్ళే.
అవును, దిల్ రాజు టీం వచ్చిండ్రు, బలగం టీం వచ్చిండ్రు, అందరు వచ్చారు.
ఉమ్,
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి ఫస్ట్ వీడియో ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వర్షం కొడితే ఆటోమేటిక్గా పైకి ఒక్కసారి చూపించాడు, ఆ దాంట్లోని వాటర్ కింది కారిపోతాయి మొత్తం టోటల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ గోడ ఇట్లా అంటే కూలుతా సార్, ఇగో ఇట్లా కూలుతాను చూడు, ఇగో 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 చూడు, ఇగో ఇట్లా కూలిపోయినా కానీ ఇళ్ళనే ఉన్నాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా దీనమైన పరిస్థితులు ఉన్నారు మొగిలయ్య గారి ఫ్యామిలీ. ఈ ఇంట్లోనే ఈ ఒక్క రూమ్ లో ఇటు ఒక ఇంకో రూమ్ ఉంది, ఆ, మామూలుగా బెడ్రూమ్ లాగా ఇది కూడా ఉంటుంది. ఇది చాలా చీకటిగా ఉంటుంది. రెండే రూమ్లు, ఈ రెండు రూమ్లలోనే పిల్లలతోనే, అంటే ఇద్దరు పిల్లలు మొగిలయ్య గారికి, ఒక పాప ఒక బాబు. ఆ, బాబుకు పెళ్లి అయిపోయింది, పాప పెళ్ళి అయింది. అంటే పెళ్లి కాకముందు నుంచి చాలా చిన్న స్థాయి నుంచి, అంటే ఆ, తా మొగిలయ్య గారికి పెళ్ళైన తర్వాత నుంచి ఇదే ఇంట్లో ఉండుకుంటే రెండే రూమ్లు, ఈ రెండు రూమ్లు ఉన్నది. ఇక్కడ వాళ్ళ కొడుకు చెప్పేదంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వస్తువులు కూడా తనకు గిఫ్ట్ రూపంలో, అంటే తను ఎక్కడ పాటలు పాడటానికి జానపద కళలు వెళ్తానికి వెళ్ళినప్పుడే అక్కడ వాళ్ళు గిఫ్ట్ రూపంగా ఇచ్చేది, అలానే మా జీవనం సాగేదని చెప్పేది. ఇక్కడ గోడలు మీద మీరు చూసుకున్నట్టయితే గోడలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. అంటే వర్షం వస్తే కూలిపోయే పరిస్థితిలో ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు మొగిలయ్య గారి ఫ్యామిలీ ఉంది. ఆ, చాలా బాధాకరంగా ఉన్నది. సార్ చెప్పండి, ఇంకా ఎలాంటి అంటే ఇదే రెండు రూమ్లలో మిమ్మల్ని చదివిపిస్తూ మీకు మీతో ఉంటూ ఇక్కడ ఉం- ఉండిపోయారు. తను ఎక్కడికైనా వెళ్ళేది, ఎలా అసలు ఎలా ఉండేది నాన్నగారు మీతో?
మాతోటి మంచిగా ఉండేది. ఆయన ఉన్నంత కాలం మంచిగా మంచిగా చూసుకునేది మమ్మల్ని. లోటు ఆయన ఆయనకు ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్య ఉన్నా కానీ మాకు చెప్పకుండా మాకు మంచిగా ప్రతి విషయంలో బాగానే చూసుకునేది. మ్యారేజ్ అయినాక నీ బతుకు నువ్వు బతకాలి కాబట్టి బిడ్డ అది అని చెప్పి పక్కా పంపించేసిన. కానీ అంతకుముందు మాకు మాకు
అంత ఆ పరిస్థితిలో ఉండి కూడా మాకు పని అంటూ చెప్పలేదు. చిన్న మ్యారేజ్ అయ్యేంత వరకు ఆ స్థితిలో ఉన్నాం.
ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు నాన్నగారు చనిపోయి ఒక మూడు రోజులు అవుతుంది కదా, టి- బలగం టీం వచ్చారండి మొన్న చావుకి?
మొన్న చెల్లు రచ్చరవి ఇట్లా వచ్చేసిండు. అది ఇప్పుడు సడన్గా జరిగే వారికే ఇది
ఉమ్, ఉమ్,
వేణు సార్ ఎక్కడనో దూరం ఉన్నాడట.
ఉమ్,
బల ఇది దిల్రాజ్ సార్ కూడా మాట్లాడిండు మాట్లాడిండు మీరు నేను విదేశాలలో ఉన్న కొద్దిగా రావడానికి వీలు కదా.
ఉమ్,
పొన్నం ప్రభాకర్ సార్ కూడా వాళ్ళకు వాళ్ళకు తెలిసి తెలిసింది. వాళ్ళు అన్నారు కదా, ఇది దూతి మాధవరెడ్డి సార్, పొన్నం ప్రభాకర్ సార్ వాళ్ళు అసెంబ్లీ ఉన్నది ఏమనుకోకండి, మా టీంని అయితే పంపిస్తాం, మా వాళ్ళు పేరు ఇట్లా ఉన్నారు కదా వాళ్ళని పంపిస్తుంది అని చెప్పి పంపించేసిండు. ఇది సుదర్శన్ రెడ్డి సార్ కూడా వచ్చాడు.
ఉమ్.
ఇంకా.
సడన్ గా మొగిలయ్య గారు కాలం చేసేసరికి ఇది ఎవరికి తెలియలేదు. అందువల్ల అకారణంగా మరణించేసరికి రాలేకపోయారు వాళ్ళు. లేదంటే వాళ్ళు వచ్చేవారని చెప్పేసి మనతో పాటు అంటున్నారు. ఇప్పుడు ఎట్లయినా కర్మలు ఉన్నాయి కాబట్టి అప్పుడైనా వస్తారు కావచ్చు అని చెప్పేసి, అంతే కదండి, అప్పుడు వస్తారని చెప్పేసి ఆశతో ఉన్నారు. కానీ మొత్తానికైతే మాత్రం ఆ, మొగిలయ్య గారి కుటుంబము, ఈ ఇంటి పరిస్థితి చూస్తుంటే చాలా దీనమైన పరిస్థితిలో ఉన్నది. అంటే కొన్ని సంవత్సరాలుగా దీనిలో గడిపి తను ఇక్కడనే కాలం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.